C M జగన్ పై కేసు హైకోర్టు సంచలన ఉత్తర్వులు వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా ముందుగానే చూడడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సీఎం జగన్కి సంబంధించి అక్రమాస్తుల కేసుపై అయితే కనుక హైకోర్టు కీలక తీర్పు అయితే ఇచ్చింది. వివరాలు చూసినట్లయితే జగన్ అక్రమాస్తుల కేసుల్లో విచారణ గడువును తెలంగాణ హైకోర్టు పొడిగించింది. ఏప్రిల్ ముప్పైలోగా డిశ్చార్జ్ పిటిషన్లను తేల్చాలంటూ సిబిఐ కోర్టును ఆదేశించింది. ఈ మేరకు తాజాగా గురువారం ఉత్తర్వులు జారీ చేసింది. తమపై దాఖలైన అక్రమాస్తుల కేసుల నుంచి తప్పించాలంటూ జగన్ సహా మిగతా నిందితులు దాఖలు చేసిన నూట ముప్పై డిశ్చార్జ్ పిటిషన్లను సిబిఐ కోర్టు అయితే విచారిస్తోంది. ఈ విచారణ సుదీర్ఘకాలంగా కొనసాగుతూ ఉండడంతో తెలంగాణ హైకోర్టు కల్పించుకుంది. ఏప్రిల్ ముప్పైలోపు విచారణ పూర్తి చేసి డిశ్చార్జ్ పిటిషన్లపై తీర్పు వెలువరించాలని సిబిఐ కోర్టుకు సూచించింది. ప్రజాప్రతినిధులకు సంబంధించిన కేసులపై విచారణ జరిగిన సమయంలో జగన్కు సంబంధించి ఇరవై కేసుల్లో డిశ్చార్జ్ పిటిషన్లను రెండు నెలల్లో ముగించాలని డిసెంబర్ పదిహేనున సిబిఐ కోర్టును ఆదే హైకోర్టు ఆదేశించింది. ఈ కేసులో పెద్ద సంఖ్యలో ఉన్న రికార్డులను పరిశీలించాలని, సాక్షుల వాంగ్మూలాలన్నీ సేకరించాలని సిబిఐ కోర్టు పేర్కొంది. విచారణ తుది దశకు చేరిందని, సుమారు పదమూడు వేల పేజీల డిక్టేషన్ సిద్ధంగా ఉందని సిబిఐ కోర్టు తెలిపింది. మరికొంత సమయం కావాలని కోరడంతో తెలంగాణ హైకోర్టు అయితే అనుమతించింది. సో మా ఏప్రిల్ ముప్పై లోపులో అయితే కనుక విచారణ అంతా కంప్లీట్ చేసి డిశ్చార్జ్ పిటిషన్లపై తీర్పు అయితే వెలువరించాలని అయితే హైకోర్టు అయితే చెప్పింది. సో దీనిపై త్వరలోనే నిర్ణయం అయితే రానుంది.